జై జై భీమ్ బాబా జై జై భీమ్.
కలెక్టర్పై దాడి కుట్ర ఆధారాలు బయటపెట్టిన శ్రీధర్ బాబు సంచలన వ్యాఖ్యలు కూడా చేసి నిన్న అక్కడ ఉన్నటువంటి అభిప్రాయాలు విన్నా తర్వాతే ఫార్మాపై నిర్ణయం, దాడి వెనుక కుట్రదారులు ఎవరో తెలుస్తాం అనే నేపథ్యం కూడా ఉంది. ఆయన మొత్తం ఆధారాలతో సహా కూడా బయటపెట్టినటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. అరాచక శక్తులతో అధికారులను బెదిరిస్తే ఊరుకోం, సంక్షేమ అభివృద్ధిని అడ్డుకుంటే ఉపేక్షించం, జర్నలిస్టుల సంక్షేమాన్ని కట్టుబడి ఉన్నాం. IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల గ్రామంలో కలెక్టర్పై జరిగిన దాడిని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఖండించారు. ఆ దామరకండకు కుట్రదారులు ఎవరో సమగ్ర విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతుల ప్రజల అభిప్రాయాలను విన్న తర్వాత ఫార్మా పరిశ్రమపై నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. రౌడీజం గుడ్డైతే ఎవరైనా ప్రభుత్వ అధికారులను బెదిరిస్తే సహించబోమని హెచ్చరించారు. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు అడ్డుకుంటే తాము ఉపేక్షించలేదని చెప్పారు. మంగళవారం హైదరాబాద్లోని సీఎల్పీ కార్యాలయంలో ఎమ్మెల్యే బాలు నాయక్తో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడారు. వికారాబాద్ జిల్లా కలెక్టర్పై జరిగిన దాడిని ఘటనను ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుందని తెలిపారు. ఈ దాడి చేసేందుకు 10 రోజుల ముందే నుంచి ఎవరు ఎలా ప్లాన్ చేశారో త్వరలో బయట పెడతామని చెప్పారు. కలెక్టర్ చొరవ తీసుకొని ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు లగచర్లకు వెళ్లారని ఈ సందర్భంగా వివరించారు. అయితే ఈ పథకం ప్రకారమే కొందరు అమాయక రైతులను రెచ్చగొట్టి దాడి చేయించాలని ఆరోపించారు. ఇప్పటికే ఈ ఘటనపై ప్రభుత్వం విచారణ చేపట్టిందని గుర్తు చేశారు. ఈ అవమానుష కాండకు పాల్పడిన కుట్రదారులు ఎవరో విచారణ చేస్తున్నామని, తమ ప్రభుత్వం ప్రజాస్వామిక స్ఫూర్తితో ముందుకు వెళ్తున్నదని చెప్పారు. కానీ అధికారం పోయిందన్న ఆక్రోశంతో తమ ప్రభుత్వం మంచి పని చేస్తున్న అడ్డుకుంటున్నారంటూ బీఆర్ఎస్ పార్టీ నేతలు వేరేశాలని ఈ సందర్భంగా ఆయన తప్పుపట్టారు. రాష్ట్ర అభివృద్ధి కోసం తాము వేసే ప్రతి అడుగులో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ ప్రతిపక్ష పార్టీ నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లాలో పరిశ్రమలు ఏర్పాటు చేద్దామంటే బీఆర్ఎస్ నాయకులు అడ్డుకుంటున్నారని విమర్శించారు. ఆ దాడి వెనుక ఎవరున్నారో, ఆ రాష్ట్ర అభివృద్ధి కాకుండా చేయాలని ఎవరు చూస్తున్నారో అన్ని విషయాలు త్వరలో బయట పెడతామని కూడా ఆయన చెప్తున్నటువంటి నేపథ్యం కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. దానికి సంబంధించిన ప్రధాన వార్త కూడా ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యం ఉంది. దానికి సంబంధించిన సీఎం తమ్ముడు సీఎం అన్నగారు కూడా ఏం మాట్లాడారో చూద్దాం. సీఎం ఏ సందర్భంలో అన్నారో తెలియదు. ఇటీవల రవీంద్ర భారతి నిర్వహించిన జర్నలిస్టుల సమావేశంలో జర్నలిస్టులకు ఫ్యూచర్ సిటీలో ఇండ్ల స్థలాలు ఇస్తామని సీఎం చెప్పారు. ఇప్పుడేమో రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్న విషయాన్ని మంత్రి శ్రీధర్ బాబు వద్ద ప్రస్తావించగా ముఖ్యమంత్రి ఏ సందర్భంలో అన్నారో తెలియదు. కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమానికి కట్టుబడి ఉంది. తమ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా జర్నలిస్టుల సమస్యలను పొందుపరిచాం. వారి సంక్షేమానికి తాము ప్రాధాన్యత ఇస్తాం. ఇప్పటికే జర్నలిస్టుల దీర్ఘకాలిక సమస్యలు కూడా పరిష్కరించామని మంత్రి గుర్తు చేశారు. ఆయన మొన్న జర్నలిస్టుల సమస్యలను రవీంద్ర భారతిలో చెప్పిండు పట్టాలు ఇచ్చే సందర్భంలో. ఇప్పుడు దానికి సంబంధించిన కోఆర్డినేషన్లో ఇలా మంత్రులు ఏం మాట్లాడుతున్నారో, మంత్రులకు సీఎం గారికి మరి ఏం డైరెక్షన్ ఉందో తెలియదు. కానీ ఇలా మంత్రులు ఒక విధంగా మాట్లాడతారు, సీఎం ఒక విధంగా మాట్లాడడం నేపథ్యం ఉంది. ఇలా కోఆర్డినేషన్ లేక జనం అయితే ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అయితే ఉన్నది. ఇలా జర్నలిస్టులకు సంబంధించిన ప్రధాన వార్త. అమ్మాయిల చదువులకు ఆటంకాలు ఎన్నో, పాపం అమ్మాయిల చదువులకు ఎన్నో ఆటంకాలు కూడా జరుగుతున్న నేపథ్యం ఉంది. అమ్మాయిల చదువులకు ఏ విధంగా ఉంది, ఇలా అమ్మాయిలు ఏ విధంగా ఉన్నారు, అమ్మాయిలకు సంబంధించినటువంటి చదువు ఏ విధంగా చేస్తారు, ఇలా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రధాన వార్త కూడా JAIBHEEM దినపత్రికలు రాసిన నేపథ్యం ఉంటుంది. మనలో సగం మందిని వెనక్కి నెట్టేసినప్పుడు మనమందరం విజయం సాధించడం అంటారు నోబెల్ పురస్కార గ్రహీత, పిల్లల హక్కుల కార్యకర్త మలాలా యూసఫ్ జార్. అవన్లో సగం, ఆకాశాల సగం, సగం సమాజంలో సగం అంటూ గొప్పగా చెప్పుకుంటున్న అమ్మాయిలు విద్యా అవకాశాలు మాత్రం నేటికి ఆమడ దూరంలో ఉన్నారనేది లెక్కలు చెప్తున్న వాస్తవాలు. అమ్మాయి చదువు ఇంటికి వెలుగు అనేది పాత నానుడైతే అమ్మాయి చదువు సమాజానికి వెలుగు అనేది నేటి అవసరం. కానీ ఈ అవసరాన్ని గుర్తించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీవ్ర నిర్లక్ష్యం చెప్తున్నారు. అందుకే కొందరు బాలికలు విద్య ఇంకా అందని ద్రాక్షగానే మిగిలిపోతుంది. సగం మంది అమ్మాయిలు ప్రాథమిక స్థాయిలోనే చదువుకు దూరం అవుతున్నారని సర్వేలు చెప్తున్నటువంటి విషయం ఉంది. బాల్య వివాహాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. లైంగిక వేధింపులు, గ్రామీణ ప్రాంతాల్లో రవాణా సౌకర్యాలు సరిగ్గా లేకపోవడంతో బాలికలు చదువుతో వెనుకబడుతున్నారు. అదే విషయాన్ని ఇటీవల National Commission for Protection of Child Rights NCPCR మాజీ చైర్పర్సన్ మెగాసేన్ అవార్డు గ్రహీత శాంతి సిన్హా నొక్కి చెప్పారు. వారి బృందం కింది స్థాయి వరకు అధ్యయనం చేసి వెలికి తీసిన నిజాలేవో చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులు ఆలోచనలో కొంత మార్పు వస్తుంది. అబ్బాయిలతో సమానంగా తమ ఆడపిల్లలను బాగా చదివించాలని కోరుకుంటున్నారు. అయితే సమాజంలో ప్రభుత్వ విధానంలో ఏమాత్రం పెద్దగా మార్పు రావడం లేదు. ఇదే అమ్మాయిల చదువుకు ప్రధాన సవాలుగా మారిందని నిశ్చయంగా చెప్పవచ్చు. మన ప్రభుత్వాలు అమ్మాయిల చదువుకు ఇవ్వాల్సిందంతా ప్రాధాన్యత ఇవ్వడం లేదు. నేటికి 70% ప్రభుత్వ పాఠశాలలో మరుగుదొడ్లు సౌకర్యం లేకపోవడం ఇందుకు నిదర్శనం. మరి ముఖ్యంగా గ్రామీణ భారతంలో పరిస్థితి మరింత దయనీయంగా ఉంది. కొన్ని చోట్ల ఉన్న వాటిని ఉపయోగించుకునేందుకు నీటి సౌకర్యం ఉండదు. దాంతో అవి మురికి కుప్పలుగా, అనవాళ్ళుగా మారిపోయాయి. దీనివల్ల యుక్త వయసుకు వచ్చిన అమ్మాయిలు పాఠశాలకు వెళ్లేందుకు ఆసక్తి చూపడం లేదని, భద్రులను చదువు మానేస్తున్నారని పలు సర్వేలో బయటపడిన వాస్తవం. కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ అంటూ అమ్మాయిల పెళ్లి చేసుకునేందుకు నిధులు కేటాయించేందుకు ప్రభుత్వాలు తెగ పోటీ పడుతున్నాయి. అమ్మాయిల పెళ్లికి చూపిస్తున్నంత ఆసక్తి చదువుకు మాత్రం చూపించడం లేదంటూ శాంతి సినిమా చేసిన విమర్శలు నిజం లేకపోలేదు. బాలికలను వంటింటికే పరిమితం చేయాలని పురుషోద్యతిక భావాజాలని ప్రభుత్వాలు పనిగట్టుకొని మరీ ప్రచారం చేస్తున్నాయి. అందుకే విద్యా అవకాశాలు మెరుగుపరిచేందుకు నిధులు కేటాయించడం లేదు. పాఠశాల హాస్టల్లో అమ్మాయిలకు అవసరమైన మౌలిక సదుపాయాలపై దృష్టి పెట్టడం లేదు. ఇక కేంద్రం జాతీయ విద్యా విధానం ప్రవేశపెట్టింది, కానీ దానికి అవసరమైన నిధులు మాత్రం కేటాయించలేదు. ఈ విధానంలో తీసుకొచ్చిన అత్యాధునిక మార్పులను అందుకోలేక పేదలకు విద్య మరింత ఆర్థిక భారంగా కూడా కాబోతున్న నేపథ్యం ఉంది. ఇలా ఎవరైతే ఉన్నారో పాపం పిల్లలకు ఎంత భయంకరంగా ఉంది. ఇలా ఇది నిజంగా ఇలా రాష్ట్రం జరుగుతున్న నేపథ్యం. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు ఉంటాయి, ఇలా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఉంటాయి. ఇవాళ ఉన్నటువంటి గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ స్కూల్లో పోతే కనీసము టాయిలెట్స్ ఉంటాయి, బాత్రూమ్లు అంతంత మాత్రమే ఉంటాయి, అక్కడ ఉన్నటువంటి వాటర్ సమస్యలు ఉంటాయి, అక్కడ ఉన్నటువంటి మహిళలను చిన్నపిల్లలను పట్టించుకున్న నాదుడే ఉండడు. ఎంత భయంకరంగా ఉంటుందంటే అంత భయంకరంగా ఉన్నటువంటి వార్తలు అయితే మనం చూస్తున్నాం.